ఎప్పుడూ దుష్టవాక్యాల్ని ఆలోచిస్తూ వింటూ ఉండేవారు, అనేవారు, తన్ని తానే పండితుడు అని అనుకుని ఇతరుల్ని అవమానించేవారు, భగవత్కథ వింటున్న వారికి మధ్యలో భంగం కలిగించిన వారు, ఒక్క మాటలో దుష్టులు, దుర్మార్గులు, పాపాత్ములు ఈ వైతరణీ నదిలో చిక్కుకుంటారు. ఇలాంటి పాపాత్ములు కనీసం రాబోయే ప్రళయం దాకా అయినా వైతరణిలో హింసించబడుతూ ఉంటారు. వారి కర్మలు కాలేదాకా నరకంలోకి అడుగు పెట్టడానికి వారికి అర్హత కూడా ఉండదు. యమలోక మార్గంలో ఈ వైతరణీ నది అగాధమైనది. పాపులకు మహా భయభీతికరంగా ఉంటుంది. అక్కడ జలాలకు బదులుగా పాపులకు చీము, నెత్తురు కనిపిస్తుంటాయి. వైతరణి నిమిషానికి ఒక భయంకరమైన ఆకారాన్ని దాల్చి పాపుల గుండెల్లో గుబులు పుట్టిస్తుంటుంది. ఈ నది పాత్ర మధ్యలో నెయ్యి మరుగుతున్నట్లుగా అక్కడక్కడా మరుగుతున్నట్లుగా ఉంటుంది. అక్కడక్కడా సలసలా కాగుతున్నట్లుగా ఉంటుంది. పాపులను